రైతు వ్యతిరేక ప్రభుత్వం revanthreddy ప్రభుత్వం. ఫస్ట్ పాలించడానికి చేతగాక మాటల గారెడితో నెట్టుకొస్తుండు.
అదేందే రైతుల కోసం పదే పదే ప్రెస్ మీట్లు పెడతాడుగా.
ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఏం సాధించుడు? మండలానికి ఒక ఊరికి ఇచ్చినా అని చెప్పిండు. టింగ్ టింగ్ అని తెల్లారి వరకు పడుతున్నాడు. ఆ టింగు లేదు, బొంగు లేదు, ఏది లేదు, ఉట్టి మాటలు అవన్నీ. ఆరు గ్యారంటీలు అమలు అన్నాడు, మార్చి ముప్పై ఒకటి అన్నాడు. ఆ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిది కా ఇరవై తొమ్మిది కా తెలియనే తెలియదు, దాని మీద క్లారిటీ లేదు. అసలు పరిపాలించడానికి అన్ఫిట్ ఆయన. పరిపాలించే అంత సత్తా ఉన్న మనిషి అయితే రైతాంగం సైడు పూర్తిగా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటుండు. ఈ రోజు ఇంతకుముందు కేసీఆర్ని అలా స్వయంగా congres పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారే చెప్పారు, మీ అందరు తెలుసు అది డైరెక్ట్గా. ఏమని? కేసీఆర్ గారు రైతు పక్షపాతి, కేసీఆర్ని రైతులు కోరుకుంటారు అని. మీకు ఇంకా కూడా ఒక మీ ఆ సార్కి ఆలోచన ఉండాలి, ముఖ్యమంత్రి గారికి, రైతులకు ఎందుకు వ్యతిరేకం చేస్తుండవు? ఆ rythubandhu ఎటుపోయింది, రుణమాఫీ ఎటుపోయింది, ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? ఒక్క మండలం మొత్తం మీద ఏదో ఒక్క ఊరుకు కొంతమందికి ఇచ్చి అందరికి ఇచ్చినట్టు ప్రచారం చేసుకుంటూ డబ్బా కొట్టించుకుంటూ నాలాంటి మందు పోపించి రా రాజ revanthreddy పరిపాలన మంచిగా ఉందని చెప్పించుకుంటుండు.
కానీ రైతులు ఎవరు కోరుకుంటలేరు revanthreddy.
అంతేగాని రైతులు ఎవ్వరు కోరుకుంటలేరు. రైతు revanthreddy రైతు వ్యతిరేకనే అంటున్నాం మేము. ఆయన ఎంత తొందరగా దిగిపోతే అంత మంచిదని కోరుకుంటున్నాం మేము.
అదే నువ్వు గిట్ల అంటావు, rythubandhu కోసం మూడు సర్వేలు పెట్టించిండుగా.
ఆయన పది సర్వేలు పెడితే ఎక్కడ సక్సెస్ అయింది? కాగితాలు ఎటుపోయినాయి, ఆ హామీలు ఎటుపోయినాయి, ఎక్కడ సక్సెస్ అయినాయి? వంద రోజులలో చేస్తున్నాడు, వంద పోయింది, ఆయన బొంద పోయింది, మూడు వందల రోజులు దా దాటిపోతుంది దగ్గర దగ్గర. రెండు వందల మూడు వందల అరవై ఐదు రోజులు పోయినాయి, నాలుగు వందల రోజులు దాటుతూనే ఉండే. వంద రోజుల హామీలు ఎక్కడ పోయినాయి? ఎక్కడ ఏం సాధించారు మీరు?
అంటే మీకు గ్రామ సభలు పెట్టిల్లు కదా, ఏం వర్తించలేదా?
ఏది వర్తించినా ఎక్కడ వర్తించలేదు. ఏమైనా నేను పబ్లిసిటీ, రేపు వస్తున్నాయి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, నేను ఇది సాధిస్తాను, జనాన్ని మళ్ళీ మభ్యపెట్టడం, పబ్లిక్ను మభ్యపెట్టడం కోసం వంద రెండు వందల మందికి ఇవి వచ్చినాయి అవి వచ్చినాయి పేరు చదివారు. కానీ అంత ఉట్టి శుద్ధ అబద్ధం.
కాదే గింతగానో బాధపడుతున్నావు కానీ గతంలో అసలు కేసీఆర్ గింత పనులు చేసిండా మరి?
కేసీఆర్ చేసిన దాంట్లో ఏం తక్కువ చేసిండు అది కూడా చెప్పాలి. ఏమేం తక్కువ? రైతాంగం సైడ్ కేసీఆర్ భారతదేశంలో ఏ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి చేయనంత సౌకర్యం రైతులకు కేసీఆర్ చేసిండు. అది జగమెరిగిన సత్యం, revanthreddy గారు కూడా తెలుసు. అంతకు మించి ఇంతవరకు అయితే ఎవరు చేయలేదు.
రైతులు బాగుపడ్డరా నిజంగా?
బాగుపడరు కదా మరి. మేము రైతాంగానికి ఇవాళ ఆయన కాళేశ్వరం అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు నా స్టేజ్కి. కాళేశ్వరం అది పోయిందంటే పంట అంత ఎట్టమైనది, ఈయన ఇంట్లో నుంచి ఇచ్చిండు ఆ నీళ్ళు.
మరి కూలిందట కదా, ఎనభై మూడు వేల కోట్ల అవినీతి జరిగింది, కూలిపోయిందంటాడు.
కూలిపోతే నీళ్ళు అన్నట్టు వచ్చినాయి, పంట ఎట్టు వచ్చింది? అసలే కాలం లేదంటుంటివి, పంట ఎడంగమైనది. ఈ పుట్ల కొద్దిగా నువ్వు భారతదేశంలో నెంబర్ వన్ స్థానానికి ఎట్టెదిగినావు? ఎవరి పుణ్యం ఇది? అంతా కేసీఆర్ పుణ్యమే. ఆయన కనుక నీళ్ళు కాళేశ్వరం అయితే ఏ నీళ్ళు అవుతుందన్న, మల్లన్న సాగర్ అవుతుంది, ఎక్కడ పోతున్నాయి అవి?
మల్లన్న సాగర్ నీళ్ళే ఆడ తీసుకుపోతుండగా మళ్ళీ ఇప్పుడు.
అదంతా అంత అబద్ధాలు, ప్రభ ప్రపగండ. ఆయనకు ఆయన ప్రచారం చేసుకొని ఏమైనా నేను ఇటు చేస్తున్నా అటు చేస్తున్నా ప్రచారం చేయించుకొని చేస్తుండు. కానీ వంద రోజుల హామీలు మొత్తం బట్టబయలైన ఆయన. ఆయన త్వరలోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ప్రజలు బుద్ధి చెప్తారు, తిరగబడతారు.
revanthreddy రంగు వంద రోజుల్లోనే అవుపడ్డదా?
వంద రోజులు అవుపడ్డది, నాలుగు వందల రోజులు అయింది, ఆయనది ఏం లేదు, అంతా ఉంటుందే డబాచారం, పబ్లిసిటీ, అంతకుమించి ఏది లేదు. ఎక్కడ కూడా ఏ హామీలు కూడా అమలు కాలేదు పూర్తి స్థాయిలో.
rythubandhu వల్ల ఏం పడే ఇండ్లు అని మూడు లక్షలు ఇస్తా, ఇల్లు మూడు లక్షలు ఇస్తా అన్నాడు. దరఖాస్తు పెట్టుకున్నావు, నాకు ఉత్త అసలు ఎకరం భూమి లేదు నా పేరు మీద, నా పెళ్ళం పేరు మీదనే నా పేరు మీదనే ఇల్లు పెడతా ఇల్లు పెడతా అన్నాడు. ఇల్లు వచ్చింది మా కేసీఆర్ పుణ్యాన్ని మొన్న మూడు లక్షలు.
ఇల్లు వచ్చింది, దాన్ని క్యాన్సిల్ చేసిర్రు.
క్యాన్సిల్ చేసిర్రా?
దాన్ని క్యాన్సిల్ చేసిర్రు. మొన్న అప్లికేషన్ ఇచ్చిన దాన్ని కూడా రాకుండా చేసిర్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
అయ్యో.
ఉస్కబాయి కూడా మాది మాడుగులపల్లి మండలం. మా నాయకులు మొత్తం ఆడ మోరికాడ తప్ప వేరే కాడ ఆడ పనికిరారు. నా పేరు చెట్టు భూమి లేదు, నా పిల్లల పేరు మీద నా పేరు మీద. నాకు ఇల్లు నా లిస్టులో పేరు రాకుండా చేసిర్రు. నాకు అసలు ఎక్కడ మూలే నా పేరు మీద నా పిల్లల పేరు మీద ఉత్తదే ఖాళీ జాగాలో దిగిన నేను ఫోటో. వచ్చిన పేర్లు మూడు సార్లు వచ్చిన పేరు మొన్న లాస్ట్ లిస్ట్ అని రాకుండా చేసిర్రు. పేరే రాలే, అలా ఉత్తరం లేదు, దక్షిణం లేదు, ఏది లేదు, పేరే లేదు. నా ఇల్లు ఇక ఏం చేసేది ఏముంది?
ఏ ఇప్పుడు ఏం చేస్తారు మీరు? వ్యవసాయం ఇట్లా ఏమైనా చేస్తారా?
ఇక వ్యవసాయం కూలినాలు కట్టి పనికి పోతా.
కూలీ నలిగిపోతున్నారా? మరి వచ్చిందా మీకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి.
పన్నెండు పన్నెండు వేలు రాలేదు, పదమూడు వేలు రాలేదు, ఏది రాలే. అని బొంద రాజకీయం, అని బొంద బతుకు, అంత వేస్ట్, దండగా వేస్ట్, వేస్ట్ దండగా. మందు పోసుకొని సాగవలసిందే పొలాలు చేసి కూడా. ఒక ఐదు ఎకరాల పొలం పెట్టినా రెండు ఎకరాలు మొత్తం ఎండైపోయింది, ఏమి లేదు అల్లా.
ఏ ఏ కాలువలో నీళ్ళు వస్తలేవా?
కాలువ నీళ్ళు లేవు, ఏది లేదు, ఏది లేదు. మా కాడ అంతా అవుతుంది, అంతా అవుతుంది పని. ఎట్లే ఉందే బ్రహ్మాండంగా నీళ్ళు అంటే నీళ్ళు. తమాష ఇంటికాడ కూర్చుంటే మోటార్ అదే పోసేది. ఏ నీళ్ళు పుష్కలంగా ఆడికించి పడితే ఆయన చెల్లిపోయేది. తమా నాకు ఈ పని కావాలి సార్కి, ఈ పని లేదంటే తమాషగా అయ్యేది. ఏ పలానోడు మనోడు అయినా వీలోడు అయినా ఎవడేం లేడు, ఏ పార్టీ లేదు, తమాషా పని అయ్యేది. వీడు మనోడు వాడిని తీసేయరా, ఈ మన పార్టీ కాదు వాడు ఆ జెండా పట్టిండు, వాడిని తీసేయరండి. అది అట్లా స్వయంగా నా పేరు తీసేసిరు అనమాట. స్వయంగా నేను కేసీఆర్ ఇండ్లు పెట్టిన కానించి
అంటే కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇండ్లు వర్తిస్తుంది అన్నట్టు.
ఇండ్లు వర్తిస్తుంది, మాకు వర్తిస్తలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కాంచి నేను ఇల్లు పెట్టుకున్నా, కుంట జాగలేదు నాకు భూమి. ఇల్లు నా లిస్ట్లో ఫస్ట్ పేరే నాది ఉస్కబాయి కూడా. అసలు నా పేరే కాదు కదా, పత్రం ఉత్తరం కూడా రాలే, లేనే లేదు, లేకుండా చేసిరు నాది.
నిన్న నీకు rythubandhu పడలే ఇక.
rythubandhu కాదు అసలు ఏది లేదు. నేను అడిగింది ఒక్కటే ఇల్లు ఒక్కటే అడిగినా, నాకేం లేదు. ఒక్కటే ఇంట్లో మూడు ఫ్యామిలీలు ఉంటాం, మా తమ్ముడు మా నాయన నేను ఉంటాం. ఉత్తదే గుడిసా అలా ఉందా ఇల్లు కట్టుకుందామని రాసిన అప్లికేషన్ ఇచ్చిన, తీసి పక్క మన చెత్త కుప్పలు వేసినట్టు వేసిర్రు, పేరే రాలే లిస్టులో. అవి అట్లా ఉంది ప్రభుత్వం వాళ్ళది. ఏం ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం. నా పేరు మీద రికార్డు మొత్తం ఇస్తా, ఆధార్ కార్డు గీధార్ కార్డు ఏమన్నా ఎకరం భూమి ఉందేమో చూసుకోమాను వచ్చి. ఉస్కబాయి కూడా మాది, మాడలపల్లి మండలం, ఝాన్సీనా నా పేరు.